మొన్న ఇంట్లో ఉన్న కొన్ని ఫర్నిచర్ అయితే మా మేడం అయితే రిపేర్ చేయించడానికి అయితే పంపించింది. వాటిని అయితే ఈ రోజు అయితే తీసుకొని వస్తానని చెప్పి పొద్దున్నే ఫోన్ చేసింది, వాళ్ళ కోసం బయట వెయిట్ చేయమని. మేడం ఫోన్ చేయగానే నేనైతే బయటకి అయితే వచ్చా. వాళ్ళైతే 10-15 నిమిషాల తర్వాత అయితే వచ్చారు. ఇంకా ఆ ఫర్నిచర్ అయితే ఒక చిన్న వ్యాన్ లో అయితే వేసుకొచ్చారు. ఆ వ్యాన్ డైరెక్ట్ లోపలికి రావాలి కాబట్టి నేనైతే డోర్ అయితే ఓపెన్ చేశాను. డోర్ ఓపెన్ చేసి బండి లోపలికి రాగానే వాళ్ళతో పాటు నేను కూడా ఫర్నిచర్ అయితే వాళ్ళకి హెల్ప్ చేస్తూ పైకి అయితే పట్టేశాము. ఇంకా మా మేడం రిపేర్ కి ఇచ్చిన ఫర్నిచర్ అయితే ఇదే. ఒక పెద్ద కుర్చీ, ఒక చిన్న కుర్చీ, రెండు కబోర్డ్లు అయితే ఉన్నాయి. వీళ్ళైతే వీటికి ఫుల్ గా కవర్ అయితే చుట్టుకొని వచ్చారు, ఎందుకంటే కిందికి దించేటప్పుడు పైకి ఎత్తేటప్పుడు డ్యామేజ్ అవ్వకుండా. ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన ఫర్నిచర్ అంతా రూమ్ లో అయితే సెట్ చేసేసారు. ఈ కవర్ అయితే మిగిలిపోయింది, దాన్ని తీసుకొని నేనైతే చెత్తలో అయితే పారేసాను. మా మేడం చూస్తే బయటికి అయితే వెళ్ళిపోయింది. ఇంకెలానో మేడం లేదు, మనకు కూడా డ్యూటీ లేవని చెప్పి ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి టమాటా పచ్చడి తెల్లన్నం అయితే చేసుకున్నా. ఇంకా నేను వంట చేసుకునేప్పుడే కద్దామకైతే ఫోన్ చేసినా, ఏమన్నా వంట చేసావా అని చెప్పి. ఆమె అయితే చికెన్ అయితే చేసా అని చెప్పింది. చికెన్ ఫ్రై ఇస్తదేమో అని చెప్పి చూస్తే చికెన్ పులుసు అయితే ఇచ్చింది. దాంతో పాటు నేనైతే సలాడ్ అయితే అడిగిపించుకున్నా. ఆ చికెన్ పులుసు పక్కన అయితే పెట్టుకొని దాంట్లో ఉన్న చికెన్ అయితే తీసుకొని నేను చేసుకున్న పచ్చడి అలాగే తెల్లన్నం అయితే చేసుకొని తినేసా. ఇదే పచ్చడి కద్దామకైతే ఇచ్చా, తిని బాగుందని చెప్పింది. ఇంక ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ కింద లింక్ ఇచ్చా.